సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో Sathya Sai water supply pump house నందు నల్ల బ్యాడ్జీలతో కళ్లకు గంతలు కట్టుకుని ఐదవ రోజు సత్యసాయి కార్మికుల సమ్మె చేపట్టారు. ఆరు నెలల నుండి వేతనాలు లేక కుటుంబ పోషణ రోజు రోజుకి భారం అవుతున్నదని వెంటనే అధికారులు స్పందించి మాకు వేతనాలు మంజూరు చేయాలని కోరారు. బోర్డు మెంబర్లు మరియు అధికారులు స్పందించకపోతే పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని వారు హెచ్చరించారు. నల్ల బ్యాడ్జీలతో కళ్లకు గంతలు కట్టుకుని నిరసన తెలుపుతూ ఆరు నెలల వేతనము రాక ఇబ్బంది పడుచున్నాం. ఆరు వందల గ్రామాలకు మంచినీటి సరఫరా ఆగిపోయినా బోర్డు అధికారులకు ఏమాత్రం బాధ్యత లేదు. సమస్య పరిష్కరించే దిశగా చూడలేదు. మన రాష్ట్ర సీఎం గారికి సత్య సత్యసాయి సమస్య చూస్తామని చెప్పినారు. ఇంతవరకు ఏమీ తెలపలేదు. ప్రాజెక్టు ఇంతకు మునుపు ఎల్ మరియు టి వారి ఆధ్వర్యంలో ఉన్నప్పుడు రెండు కోట్ల పది లక్షల ఇచ్చేవారు. వారు పోయిన తరువాత ఒక కోటి నలభై లక్షలకు కుదించారు. ఈ సంవత్సరం ఏప్రిల్ నుండి ఎనభై రెండు లక్షలకు తీసుకువచ్చి వర్కర్స్కి ఇబ్బంది కలిగించే విధంగా బోర్డు వారు చూస్తున్నారు. ఇక్కడ పనిచేసిన ఎస్సీ హరే రామ్ నాయక్ మరియు డిఈగా పనిచేసిన సంజీవరెడ్డి కలిసి ప్రాజెక్టును నిర్వీర్యం చేసేలా ప్రయత్నిస్తున్నారని వారు వాపోయారు. మన రాష్ట్ర సీఎం స్పందించి మునుపు మాదిరే బడ్జెట్ కేటాయించే విధంగా జిల్లా కలెక్టర్ చొరవ చూపాలని కార్మిక సంఘం నాయకుడు కె రాఘవేంద్రాచారి కోరారు. కార్యక్రమంలో పాల్గొన్న కార్మికులు దేవదాస్, లక్ష్మణ, కిష్టప్ప, నల్లప్ప, నాగరాజు, పెద్దన్న, భాస్కర్, నారాయణ, విశ్వరూప, విశ్వనాథ్, వలి, ప్రకాష్ నాయక్, గంగప్ప, కుమార్ నాయుడు, జగదీష్, సాగర్, సామెల్ తదితరులు.
బోర్డు నిర్లక్ష్య వైఖరి. ఆరు నెలల జీతాలు వెంటనే, ఆరు నెలల జీతాలు వెంటనే. సత్యసాయి కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత. We want, we want, we want. కార్మికుల ఐక్యత. ఆరు నెలల జీతాలు వెంటనే, ఆరు నెలల జీతాలు వెంటనే. బోర్డు నిర్లక్ష్య వైఖరి, బోర్డు నిర్లక్ష్య వైఖరి. ఈ రోజు సమ్మె ఐదో రోజు కొనసాగుతోంది. ఆరు నెలల జీతాల విషయమై జిల్లా కలెక్టర్కి, అదే మాదిరిగా బోర్డు ఎస్సీ గారికి, రాష్ట్ర సీఎం గారికి, నారా లోకేష్ గారికి అందరికీ చెప్పినా కూడా ఈ సమస్య పైన ఎవరూ దృష్టి సారించలేకపోతున్నారు. అదే విధంగా నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఎల్ఎన్టీని మెయింటైన్ చేసేకి రెండు కోట్ల ఇరవై లక్షలు ఇచ్చేవారు. రెండు వేల ఇరవై ఒకటిలో కోటి యాభై లక్షలు కుదించారు. అదేవిధంగా ఇప్పుడు ఏప్రిల్ ట్వంటీ ఫోర్కి ఎనభై రెండు లక్షలతో మెయింటైన్ చేయాలని చెప్పి బోర్డు వారు సూచిస్తున్నారు. అందులో ఇంతకుముందు పనిచేసిపోయిన ఎస్సీ గారు బోర్డు బోర్డు ఎస్సీగా హరే రామ్ నాయక్ సార్ పనిచేశారు, డిఈగా సంజీవ్ రెడ్డి సార్ పనిచేశారు. వాళ్ళిద్దరూ కలిసి మ్యాన్ పవర్ని తగ్గించే విధంగా చూస్తున్నారు. ఇది చాలా తప్పు. కార్మికులు ఇన్నేళ్ళు పనిచేసి వాళ్ళని తొలగిస్తే ఎక్కడికి పోతారు? అదేవిధంగా రెండు కోట్ల ఇరవై లక్షలు ఇచ్చే బదులు ఎనభై రెండు లక్షలు మెయింటైన్ చేస్తున్నారు. వీళ్ళు ప్రాజెక్ట్ని నిర్వీర్యం చేసేకి చాలా ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఈరోజు మేము కళ్ళ గంతలు కట్టుకొని ఈరోజు వినూత్న నిరసన ప్రదర్శిస్తున్నాము. నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఇది దృష్టిలో పెట్టుకొని మాకు సమస్యలన్నీ పరిష్కరించే విధంగా చూడాలని చెప్పి, అదేవిధంగా బోర్డు ఎస్సీ నిర్లక్ష్య బోర్డు బోర్డు ఎస్సీ గారు నిర్లక్ష్య వైఖరి పక్కన పెట్టి కలెక్టర్తో సంప్రదించి, అందులో కలెక్టర్ చంద్రబాబు నాయుడుతో సంప్రదించి వీళ్ళిద్దరూ కలిసి కార్మికులకు న్యాయం చేసే విధంగా చూడాలని, అందులో ఇంటింటికి కుళాయిస్తామని చెప్పి ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్తుంది. మాకు జీతాలే ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఇక ఇంటింటికి కుళాయి ఏమిస్తారనేది అందరికీ కూడా సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు ముందుకొచ్చి సత్యసాయి కార్మికులను ఆదుకునే విధంగా చూడాలని చెప్పి కోరుచున్నాను. ఆ మునుపటి లాగే తొంభై ఎనిమిది లాగే అమౌంట్ బడ్జెట్ కేటాయించి, నారా చంద్రబాబు నాయుడు బడ్జెట్ కేటాయించి, ఇప్పుడు కూడా అదే విధంగా అంతే బడ్జెట్ కేటాయించి లిమిటెడ్ కంపెనీని ప్రవేశపెట్టి కార్మికుల్ని ప్రాజెక్ట్ని కాపాడాలని కోరుచున్నాము.
ఈరోజు సత్యసాయి వాటర్ వాటర్ వర్కర్స్ వర్కర్స్ అందరూ కలిసి ఆ, ఐదో రోజు నిరాహార దీక్ష చేశారు, చేస్తున్నాము. ఆ, ముఖ్య కారణం ఏమనగా, ఈ ఎప్పుడే కానీ సత్యసాయి వాటర్ స్కీమ్లో బంద్ అనేది చాలా తక్కువగా చేసేవాళ్ళము. విధిలేని పరిస్థితిలో ఇలా బంద్ని, అంటే నీళ్ళు ప్రజలకి నీళ్ళు ఇవ్వకుండా కూడా మేము ఆ, చూస్తున్నాము. ఎందుకంటే ఎప్పుడూ నీళ్ళు ఇచ్చే ఆ, ప్రజలకే మా జీతాలు లేట్ అయినా ప్రాబ్లం లేదు, జీతాలు రాకున్నా ప్రాబ్లం లేదు, లేట్ అయినా ప్రాబ్లం లేదు, ప్రజలకి నీళ్ళు ఇలా అనే ఉద్దేశంతో ఇన్నాళ్ళు ఉండేవాళ్ళము. కానీ ఆరు నెలలుగా జీతాలు రాకుండా ఉండడం వల్ల, అంతేకాకుండా ఇప్పుడు స్కూళ్ళు ఓపెన్ అయ్యాయి, జూన్ పోయింది, జూలై పోయింది, ఆగస్టు పోతుంది, అయినా ఇంతవరకు కూడా ఎవరే కానీ దీనికి శాలరీ ఇద్దామని ఆలోచించట్లేదు. అందుకని మా కార్మిక బాధలు మండ కడుపు మండి ఈ నీళ్లు కూడా బంద్ చేయడం జరిగింది.
సత్యసాయి కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత.
కార్మిక ఐక్యత, సత్యసాయి ఐక్యత, సత్య చెల్లించాలి, చెల్లించాలి, నశించాలి, నశించాలి.
ఆరు నెలల జీతాలు వెంటనే, ఆరు నెలల జీతాలు వెంటనే. బోర్డు నిర్లక్ష్య వైఖరి, బోర్డు నిర్లక్ష్య వైఖరి. We want, we want, we want.
Justice, justice, justice.
Sathya Sai కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, చెల్లించాలి, చెల్లించాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, నశించాలి, నశించాలి.
ఆరు నెలల జీతాలు వెంటనే, ఆరు నెలల జీతాలు వెంటనే. సత్యసాయి కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత. బోర్డు నిర్లక్ష్య వైఖరి, బోర్డు నిర్లక్ష్య వైఖరి. We want, we want, we want.
Justice, justice, justice.